అక్బర్ నగర్లో కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ సంబరాలు. జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కర్ నలభై ఐదు వేల తొమ్మిది వందల అరవై రెండు భారీ మెజార్టీతో విజయం సాధించిన సందర్భంలో అక్బర్ నగర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు గ్రామంలో ఘనంగా విజయోత్సవ సంబరాల్ని జరుపుకున్నారు. గ్రామంలో కార్యకర్తలు, నాయకులు శ్రమించి నాలుగు వందల యాభై రెండు మెజార్టీని సాధించారని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన ప్రతి ఒక్క ఓటరుకు మండల ఉపాధ్యక్షులు నడిపిన నగేష్ ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా ఇంతటి ఘన విజయం సాధించిన విజయాన్ని సోనియా గాంధీకి అంకితం చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు కృపారావు, షేక్ సాజిద్, ఉపాధ్యక్షులు మహమ్మద్ అక్రమ్, కంచేపల్లి సాయిలు, మాజీ ఉప సర్పంచ్ నీరడి శంకర్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మన జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శ్రీ సురేష్ కుమార్ షెట్కర్ గారు భారీ మెజార్టీతో నలభై ఐదు వేల తొమ్మిది వందల అరవై రెండు మెజార్టీతో గెలుపొందడం జరిగింది. గతంలో ప్రచారంలో భాగంగా మేము అప్పుడే చెప్పాం సార్కి, ఏమని చెప్పామంటే గతంలో పది సంవత్సరాలు తను ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎంపీ ఉన్నప్పుడు ఏదైతే అభివృద్ధి చేశాడో ఆ అభివృద్ధి అభివృద్ధికి చిహ్నంగా మాకు జరిగినటువంటి అభివృద్ధి చిహ్నం ఘనంగా మీ యొక్క భారీ మెజార్టీతో గెలిపిస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటను ఈరోజు మా యొక్క కార్యకర్తలు, సైనికులు, కాంగ్రెస్ అభిమానులు అందరూ నిలబెట్టుకోవడం జరిగింది. దయచేసి ఇప్పుడు కూడా నెక్స్ట్ ఐదు సంవత్సరాలు మా యొక్క జహీరాబాద్ నియోజకవర్గం మరియు బాన్సువాడ నియోజకవర్గానికి సార్ కొంచెం ప్రత్యేక శ్రద్ధ చూపించి మరియు మళ్ళీ భారీ అభివృద్ధి జరిపించాలని చెప్పేసి మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి ఏదైతే బీబీ పాటిల్ పది సంవత్సరాలు చేశాడు, రెండు సార్లు ఒక్కప్పుడు కూడా ఒకసారి కూడా ముఖం చూపించలేదు, చూపించే దాఖలు లేవు. ప్రస్తుతం అతని యొక్క పీడ విరగడైంది. కేంద్రంలో కూడా మేము అధికారాన్ని నిలబెట్టుకోవడం గట్టి ప్రయత్నం చేస్తున్నాం. కేంద్రంలో కూడా అధికారం మాదే. కాకపోతే ఏంటంటే మిత్రపక్షాలు సహకరించే సహకారంతో ముందుకెళ్తాం, కేంద్రంలో కూడా అధికారం చేపడతాం. మరియు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినట్లయితే అభివృద్ధి అనేది డబుల్ రైల్ ఇంజన్ లాగా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ మనస్ఫూర్తి.